ఉల్లి అట్ the rate of వంద రూపాయలు. అవును, మార్కెట్లోకి బఫర్ స్టాక్ విడుదల. ప్రధాన నగరాల్లో రేట్ల నియంత్రణ, కొన్ని చోట్ల మొబైల్ విక్రయాలకు చర్యలు. ఉల్లి ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపట్టింది. అందుబాటులో ఉన్న బఫర్ స్టాక్ను హోల్సేల్ మార్కెట్లోకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఎగుమతులపై ఆంక్షలు సడలించిన నేపథ్యంలో ఇటీవల ఉల్లి ధరలు పెరిగాయి. బహిరంగ మార్కెట్లో కేజీ ఉల్లి ధర వంద రూపాయలకు చేరబో ఇక్కడ చేరబోతుంది. దీంతో కేంద్ర ప్రభుత్వం ధరలకు కళ్ళెం వేయాలని భావిస్తుంది. ఎందుకు అందుకోసం ప్రధాన నగరాల్లో హోల్సేల్ మార్కెట్లకు బఫర్ స్టాక్ను విడుదల చేయాలని సిద్ధమైంది. ఈ మేరకు కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి గారు అయితే మనకి చూసుకున్నట్లయితే కార్యదర్శి గారు నిధి ఖరే అయితే వెల్లడించారన్నమాట. దేశవ్యాప్తంగా రాయితీ ఉల్లిని రిటైల్గా విక్రయించే ఆలోచన కూడా చేస్తున్నట్లయితే చెప్పారు. ప్రస్తుతం నాలుగు పాయింట్ ఏడు లక్షల టన్నుల బఫర్ స్టాక్ను విడుదల చేయాలని నిర్ణయించామన్నారు. తద్వారా ధరలకు కళ్ళెం పడుతుందని ఆయన ఆశిస్తున్నారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పెద్ద నగరాల్లో మాత్రమే వీరైతే విడుదల చేస్తున్నారన్నమాట. ఇక పెద్ద పెద్ద నగరాల్లో ఉన్న వారికి తప్ప మిగిలిన వారందరికీ కూడా ఈ స్టాక్ అయితే అందుబాటులో అయితే ఉండదు. అందువల్ల చూసుకున్నట్లయితే అయితే పెద్ద సిటీలో తప్ప మిగిలిన ఉన్న వారందరికీ కూడా కష్టాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి మాత్రం తగ్గవన్నమాట. వేరే సిటీల్లో మాత్రమే ఇక్కడ విడుదల చేస్తారు. కానీ మిగిలిన ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా ఉల్లి ధరలు అయితే వంద రూపాయలకు చేరుకుంటా అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. ఇది ఒక ఊహించని షాక్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.